మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఈరోజు అసెంబ్లీలో జనసేన అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అంటే ఈ రాష్ట్రానికి బలమైనటువంటి నాయకత్వం ఉంది, ఈ నాయకత్వం పది సంవత్సరాల పాటు ఉండాలి. chandrababu naidu గారు లాంటి నాయకుడు ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు ఆయనే ఉండాలని చెప్పి కోరుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే దానికి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు. కష్టకాలంలో ఒక నాయకుడు ఏ విధంగా అయితే ఉండాలో అట్లా వందకు వంద శాతం ఉన్నటువంటి నాయకుడు chandrababu naidu గారు. ఈ పోరాట పటిమన్నటువంటి నాయకుడు, విజన్ ఉన్నటువంటి నాయకుడు. మొన్న వరదలు వచ్చినప్పుడు కష్ట సమయంలో ఆయన కమాండ్ కంట్రోల్లో ఉండి చెప్పొచ్చు, పనులు చేపించవచ్చు. కానీ ఒక భరోసా ఇవ్వటం కోసం chandrababu naidu గారు ఆ వాటర్లో దిగి ఏ విధంగా పనిచేశారో మనం చూసాం. అలాంటి నాయకుడు ఉండాలి, సీఎంగా పదేళ్లు ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ నోటి వెంట ఈ మాట రాగానే సభ మొత్తం హర్షాతిరేకం వ్యక్తం చేసిన పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు ఒక్కసారి మళ్ళీ ఒకసారి విందాం మనం.
గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను, గౌరవ సభ్యులందరూ కూడా ఇసుక దోపిడీలు కానీ లేదంటే మేము చేయాల్సిన పనులు ఎప్పటికప్పుడు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి సార్, మాకు మా ఆదేశాలు ఇవ్వాలని కోరుకున్నాను అధ్యక్ష. మేము బెల్ట్ షాపులు కానీ మా అందరి బాధ్యత లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడటం, మా మంత్రివర్గంలో ఏ శాఖ అయితే తీసుకున్నామో ఆ శాఖల్ని సమర్థవంతంగా వారి విజన్కి తగ్గట్టుగా పనిచేయడం అధ్యక్ష. ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కలనైతే కన్నారో ఆ కళ నెరవేర్చడానికి, పూర్తి చేయడానికి మేము అందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్న అధ్యక్ష, మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగితే మేము అందరం మీకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. మీరు ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని, ఇదే మీ మీ ప్రతిభా పాఠవాలు చూపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ గౌరవ సభ్యులందరికీ, గౌరవ సభాపతి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అది పవన్ కళ్యాణ్ గారు చెప్పింది. దీని మీద కొంత మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. అనలిస్ట్ కట్టా కార్తీక్ ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు. కార్తీక్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ మాటలు విన్న తర్వాత మీకు ఏమనిపించింది?
అంటే ఏపీ పొలిటికల్ ఫ్యూచర్ని ఆయన క్లియర్గా చెప్పారు. ఈ మధ్య ఆయన సినిమాలు చాలా కాలం నుంచి రావట్లేదు, ఎందుకంటే రాజకీయాల్లో బిజీగా ఉండటం వల్ల. కానీ ఏపీ పొలిటికల్ పిక్చర్ని క్లియర్గా చెప్పారు ఆయన. రాబోయే పది సంవత్సరాల కాలంలో chandrababu naidu గారే ముఖ్యమంత్రిగా ఉంటారు, మేమంతా అండగా ఉంటాం అన్న విషయాన్ని చాలా క్లియర్గా కుండ బద్దలు కొట్టినట్టు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఎందుకంటే దానికి ఒక కారణం ఉంది, ఏమో ఆలోచన లేకుండా చెప్పలే, ఆవేశపూరితంగా చెప్పలే, చాలా ఆలోచనాపూరితంగా చెప్పారు. రెండు వేల పద్నాలుగులో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఆ రోజు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు. కానీ వివిధ కారణాల వల్ల ఈ ముగ్గురు కూడా మళ్ళీ వేరువేరు అయ్యారు. బీజేపీ విడిగా పోటీ చేసింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో, జనసేన విడిగా పోటీ చేసింది, టీడీపీ విడిగా పోటీ చేసింది. విడిగా పోటీ చేయటం వల్ల ముగ్గురు నష్టపోయారు. ఆ రోజు ఉన్నటువంటి వైసీపీ వేవు, జగన్కి అనుకూలత, ఇవన్నీ జగన్కి కలిసి వస్తే ఈ ముగ్గురు విడిపోవటం అనేటువంటిది వీళ్ళకి ఇబ్బందికరంగా మారింది. ఆ పవన్ నా విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు నమ్ముతారు. అంత జగన్ వేవులో కూడా మేము ముగ్గురం కలిసి ఉండుంటే పరిస్థితి వేరుగా ఉండేది, ఈ పరిస్థితి ఉండేది కాదని. కానీ ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu naidu గారు ఏ కష్టానైతే పడ్డారో, ఏ రాజధాని కోసం ప్రయత్నం చేశారో ఆ రాజధాని కిలి చేశారు, రాష్ట్రాన్ని కిలి చేశారు, కంపెనీలు పంపించేశారు. chandrababu గారు ముద్ర ఉండకూడదనే కారణం చేత ఏ కంపెనీని ఆంధ్రప్రదేశ్లో ఉండలేదు, కొత్త కంపెనీని తీసుకురాలేదు. సో విధ్వంసం జరిగింది. గతంలో ఐదు సంవత్సరాలు అదే విడిపోయిన రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం, పరిశ్రమలు లేని రాష్ట్రం, అభివృద్ధి లేని రాష్ట్రం, అలాంటి దాన్ని ఒక పరిస్థితిలో పెట్టడం కోసం chandrababu naidu గారు తప్పించి కొంత ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాన్నంతా బూడిద పాలు చేశారు. ఇప్పుడు మైదానంలో ఆడకపోవటం రకం, ఆడలేకపోవటం, కానీ మైదానం తొవ్వేయటం ఇంకో రకం. ఇప్పుడు తొవ్వేశారు, తొవ్వేసిన దాన్ని మళ్ళా మైదానంగా నిర్మించుకొని ఆట స్టార్ట్ చేయాలి ఇప్పుడు chandrababu naidu గారు. ఇప్పుడు ఆ పరిస్థితుల నుంచి మళ్ళా గాడిలో పెట్టడం కోసం ప్రయత్నం జరుగుతుంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ నష్టం జరగకూడదు, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన నష్టం మళ్ళా జరగకూడదు. కాబట్టి కలిసి ఉంటేనే కలసి సుఖం, కలిసే ఉందాం, కలిసి బాధ్యతతోటి, విజ్ఞతతోటి, దూరదృష్టితోటి, అనుభవంతో ఉన్నటువంటి నాయకుడు chandrababu naidu గారు. కాబట్టి ఆయన నాయకత్వంలో ముందుకు పోదాం, ఆయన ఆలోచనలకు అనుగుణంగా ముందుకు పోదాం. ఆయన ఎగ్జాంపుల్స్తో చెప్పారు chandrababu naidu గారి బాధ్యత ఎలాంటిది, ఆయన దూరదృష్టి ఎలాంటిది అనేది మొన్న విజయవాడ వరదను ఉదాహరిస్తూ చెప్పారు.
అవును
ఆ విషయాన్ని మీరు కూడా ఇప్పుడు క్లియర్గా మరోసారి ఎక్స్ప్లెయిన్ కూడా చెప్పారు.
అవును. ఇప్పుడు పది సంవత్సరాల పాటు chandrababu naidu గారే ముఖ్యమంత్రి అని చెప్పి కుండ బద్దలు కొట్టినట్టు చాలా స్పష్టంగా చెప్పారు కదా. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమని అనుకుని ఉంటుంది ఆ ప్రకటనతో?
అంటే యాక్చువల్గా ఈ మధ్య వైసీపీ గురించి మాట్లాడుకోవాలంటే ఏదో ఆవేశంలో, భావోద్వేగంలో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు కొంత పోలీసుల్ని, హోంమంత్రి గారిని సున్నితమైనటువంటి హెచ్చరిక చేశారు. అది చేశారో లేదో వైసీపీలో మొదలుపెట్టారు, కూటమిలో చీలికొచ్చేసింది, విడిపోబోతున్నారు, పవన్ కళ్యాణ్ గారికి గ్యాప్ వచ్చింది, అది ఇదని స్టార్ట్ చేశారు. అనిత గారి మీద కోపం వచ్చిందని చెప్పి ఎన్నాళ్ళలో ఉండదు.
ఇక ఎన్నాళ్ళు ఉండదు ఈ బంధం, మూడు నాలుగు ముచ్చటే ఇక తేలిపోయిందని చెప్పి వాళ్ళు సంబరపడ్డారు.
ఇప్పుడు ఆ ఆశలన్నీ అడియాశలన్నీ చెప్పిపోయినట్టే కదా. ఇక ఇక పిక్చర్ క్లియర్ అయిపోయింది కదా వైసీపీ వాళ్ళకి. అసలు నిజానికి అనిత గారిని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు అనిత గారిని ఉద్దేశించి కాదు, ఆయన అంటే వాళ్ళ తల్లిని పిల్లల్ని కూడా అవమానించినటువంటి వాళ్ళని త్వరితగతిన అరెస్ట్ చేయాలనే ఒక భావోద్వేగం నుంచి మాట్లాడిన మాటని ఒక తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు.
అవును అవును.
కానీ అదే సభలో చెప్పారు మమ్మల్ని ఎవరు విడదీయలేరని. ఆ పాయింట్ వదిలేశారు, వీళ్ళకి కావాల్సిన పాయింట్ మాత్రం పట్టుకున్నారు. నిన్న మరి అనిత గారి మీద అదే పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశారు, శభాష్ అనిత గారు, అప్పుడు నేను మూడు వేల మంది అమ్మాయిలు తప్పిపోయారని వైసీపీ హయాంలో ప్రతిపక్ష నాయకుడిగా గొంతెత్తి మాట్లాడినప్పుడు వాళ్ళు పట్టించుకోలేదు, ముప్పై వేలు సారీ పట్టించుకోలేదు.
ముప్పై వేల మంది
కానీ ఇక్కడ పద్దెనిమిది మంది అమ్మాయిలు తప్పిపోయారంటే మీరు చేసినటువంటి శ్రమ కానీ మీరు పెట్టినటువంటి దృష్టి కానీ చాలా బాధ్యతతో కూడింది.
ఎఫర్ట్స్.
పోలీస్ అధికారులకే మీకు యాట్సప్ కంగ్రాట్స్ అంటూ కూడా నిన్న ట్వీట్ చేశారు.
అవును.
మళ్ళీ దీన్ని మరి వైసీపీలు పట్టించుకోరు.
పట్టించుకోరు.
మరి అనిత గారి సక్సెస్ కనపడుతుంది కదా.
ఇప్పుడు వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి మసాలా ఉన్న ఐటెం మాత్రమే తీసుకుంటారు, కాపీ పేస్ట్.
మసాలా కూడా కాదు, ఈ వీళ్ళు ఇడిపోతారు, వాళ్ళకి కావాల్సిన ఒక దృష్టి, వీళ్ళు ఇడిపోవాలి, వీళ్ళ మధ్య గ్యాప్ ఉన్నట్టు ప్రజల్లో క్రియేట్ చేయాలి.
అవును.
అసలు వీళ్ళు కలవకుండా చేయడం కోసం వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. హరిరామ్ జోగయ్యని ముందు పెట్టారు, ముద్రగడ పద్మనాభం ముందు పెట్టారు, పవన్ కళ్యాణ్ మీద వలకబోసిన ప్రేమని ముందు పెట్టారు.
ఉమ్.
pawan kalyan గారు సీఎం కావాలని జగన్ గారు తప్పించినట్టు మాటలు మాట్లాడినట్టు వైసీపీ నాయకులు కొంతమంది ప్రయత్నం చేశారు పొత్తు కుదరకుండా చేయడం కోసం.
ఉమ్. అవును.
కానీ ఆయన క్లియర్గా తెలుసు, ఇప్పుడు ఒంటరిగా పోతే నా పరిస్థితి ఏంది, ఒంటరిగా పోతే కూటమి పరిస్థితి ఏంది, ఒంటరిగా పోతే వైసీపీ ఎలాంటి పనులు చేస్తుంది, కలిసి ఉంటే రాష్ట్రానికి ఏ రకంగా లాభం జరిగింది అంటే వ్యక్తిగత ప్రయోజనం కంటే రాష్ట్ర ప్రయోజనం ముఖ్యం నమ్ముకునే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్.
ఆయనకి పదవులు ముఖ్యం కాదు.
ఓకే.
నేను క్లియర్గా మరోసారి చెప్తున్నాను, పదవులు ముఖ్యం కాదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏమాత్రం ఎన్నికల్లో పోటీ చేయకుండా కూటమి కోసం మద్దతు ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్.
కూటమి కోసం మద్దతు ఇచ్చారు కాబట్టి ఎన్నికలు అయిపోయిన తర్వాత chandrababu గారిని ఎమ్మెల్సీ అడగొచ్చు, మంత్రి పదవి అడగొచ్చు, లేదు అనుకుంటే బీజేపీతో కూడా పొత్తులో ఉన్నాడు కాబట్టి అక్కడ రాజ్యసభ అడగొచ్చు, అక్కడ కేంద్ర మంత్రి అడగొచ్చు, ఆయన అడిగితే ఇస్తారు.
ఉమ్.
chandrababu naidu గారు మంత్రి పదవి పవన్ కళ్యాణ్కి ఇవ్వడానికి ఏం లేదు, ఇస్తారు ఖచ్చితంగా
అవును, ఏదైనా ఆశించవచ్చు, ఆయన అడిగితే కాదనుకుంటే ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
ఉమ్.
కానీ అడగలేదు, ఎందుకంటే పదవులు కాదు రాష్ట్రం ముఖ్యం అనుకున్నారు. కానీ రకరకాల కారణాల ఫలితంగా విడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో నష్టం జరిగింది, రాష్ట్రానికి నష్టం జరిగింది. వీళ్ళ కూటమికి ఈ పార్టీకి ఎంత నష్టం జరిగింది అనేది పక్కన పెట్టండి.
ఆయన అసలు పదవులు కోరుకోడు కాబట్టి అసలు ఒక్కచోట గెలవకపోయినా ఆయనకు వచ్చే నష్టం ఏం లేదు.
అసలు పోటీ చేయాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు ఆయన ఎన్నికల్లో పోటీ చేయకపోయినా ఎమ్మెల్సీ ఇక్కడ కావచ్చు, అక్కడ కావాలంటే రాజ్యసభ కావచ్చు.
ఉమ్.
కానీ ఆయన పోటీ చేశారు. ఓటమి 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 అని ఎక్కిరించిన వాళ్ళకి గెలిపేంటో చూపించారు.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపించారు. పోటీ చేసిన ప్రతి చోట గెలిచి చూపించారు.
ఉమ్.
ఈ దేశంలో వంద శాతం గెలిచినటువంటి ఏకైక రాజకీయ పార్టీ మొన్నటి ఎన్నికల్లో జనసేన మాత్రమే.
ఉమ్.
స్వతంత్రం వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపించిన పార్టీ ఏ పార్టీ లేదు. పోటీ చేసిన ప్రతి స్థానంలో గెలవగలగటం. మళ్ళీ ఇరవై ఒకటి స్థానాలు తీసుకోవడం మీద కూడా వైసీపీ ఆ రోజు చెప్పింది, ఇరవై ఒకటి తీసుకున్నారు, పవన్ కళ్యాణ్ ప్యాకేస్తారు, అది తక్కువ, ఇది ఇది అని చెప్పి.
ఉమ్. ఉమ్. కాదు, అసలు ఈ మాత్రం స్థానాలకు పోటీ చేయడం కోసమా అంత బీరాలు పలికింది, పెద్ద పెద్ద సినిమా డైలాగులు కొట్టింది ఈ ఇరవై ఒక్క స్థానాల కోసం అని చెప్పి విమర్శించారు కదా.
మరి నూట డెబ్బై స్థానాల్లో పోటీ చేసిన వైసీపీకి పదకొండు స్థానాలు వచ్చినాయి, ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసిన జనసేనకి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి వచ్చింది.
కట్టా కార్తీక్ గారు, పవన్ కళ్యాణ్ ఈ ప్రకటన తర్వాత అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడెప్పుడు వీళ్ళ మధ్య విభేదాలు వస్తాయా, ఎప్పుడు విడిపోతారా, నెక్స్ట్ ఐదు ఐదు సంవత్సరాల తర్వాత అంటే ఈ ఈ ప్రభుత్వం తర్వాత వచ్చేది మన ప్రభుత్వమే అనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఆశల మీద నీళ్లు పడ్డ పరిస్థితుందా? పది సంవత్సరాల పాటు chandrababu ఉంటాడు, ఇక నాకు అవకాశం రాదని చెప్పి డీలా పడిపోయిన పరిస్థితి ఉందనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం ఏంటంటే, ఆయనతో ఆయన తల్లి కలిసి ఉండలేదు, ఆయనతో ఆయన చెల్లి కలిసి ఉండలేదు, ఆయనతో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎవరూ కలిసి ఉండలేరు, ఆయనతో ఎక్కువ కాలం ఎవరూ ట్రావెల్ చేయలేరు. అలాంటిది వీళ్ళేంటి కలిసిపోతున్నారు? ఒక కులం కాదు, ఒక పార్టీ కాదు, ఒక కుటుంబం కాదు, ఒక బ్లడ్ కాదు, అయినా సరే చాలా బాగా కలిసిపోతున్నారు, సొంత అన్నదమ్ముల్లా కలిసిపోతున్నారు. ఇదేంది వీరు ఇట్లా బాగా కలిసిపోతున్నారేంటి, నాతో ఎవరు ఉండలేకపోతున్నారు, వాళ్ళు మాత్రం భలే ఐక్యంగా ఐక్యమత్యంతో కలిసిపోతున్నారు.
అంటే వాళ్ళకి కలిపింది ఏంటంటే ఒక మనస్తత్వం, ఒక నైజం అంటారు కదా, ఒక స్వభావం అంటారు కదా, ప్రజలే కావాలి మనకి, రాష్ట్రమే కావాలనుకున్న వాళ్ళే ఈ విధంగా కలిసి ఉండగలరు. ఏమంటారు?
అవును, ఇతన్ని విడగ వీళ్ళతో విడగొట్టిందేమో నేను నా ఆస్తి నా అధికారం అనేటువంటి వాంఛ చెల్లితోటి తల్లితోటి తగాదా తెచ్చిపెట్టింది, విడిపోవడానికి కారణమైంది. వీళ్ళని కలిపిందేమో మా రాష్ట్రం, మా ప్రజలు, మా అభివృద్ధి అనేటువంటిది వీళ్ళందరినీ కలిపింది. సో పురోగభివృద్ధి ఎప్పటికైనా విజయాన్ని సాధిస్తుంది. రాష్ట్ర ప్రజలు అదే ఆలోచనతో ఉన్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రజలు కూడా ఒక డిసిషన్కి వచ్చారు. ఇప్పుడు మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలోనో సరే జెమినీ వస్తే ఇంకంతకన్నా ముందో ఎన్నికలు వచ్చినా సరే ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధిని డిస్టర్బ్ చేసుకోకూడదు. వైజాగ్ టీసీఎస్ వచ్చేదాన్ని డిస్టర్బ్ చేసుకోకూడదు, అమరావతిలో కంపెనీలు వచ్చేదాన్ని డిస్టర్బ్ చేసుకోకూడదు, ప్రకాశం జిల్లాలో కాగితం బ్యాటరీ పెట్టేదాన్ని డిస్టర్బ్ చేసుకోకూడదు, చిత్తూరు కడప జిల్లాలో కాగితం ఎలక్ట్రికల్ కంపెనీలు వచ్చేదాన్ని డిస్టర్బ్ చేసుకోకూడదు, అనంతపురం జిల్లాలో కాళ్ళ ఫ్యాక్టరీ వచ్చేదాన్ని డిస్టర్బ్ చేసుకోకూడదు, దేన్ని డిస్టర్బ్ చేసుకోకూడదు. ఈ అభివృద్ధి ముందుకు సాగిపోవాలి, పోలవరం కంప్లీట్ కావాలి, అమరావతి కంప్లీట్ కావాలి, పిల్లగాళ్ళకు ఉద్యోగాలు రావాలి.
నేను అనుకోవడం ఏంటంటే ఆల్రెడీ ప్రజలకు ఒకసారి అనుభవం అయింది కాబట్టి, ఆ తప్పు తెలిసింది కాబట్టి మరొకసారి చేయనని అనుకుంటున్నాను నేను.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేయదు, చేసుకోరు. ప్రజల ఆలోచనతో ఉన్నారు, ప్రజలకు నాయకులుగా ఉన్నటువంటి వీళ్ళు అదే ఆలోచనతో ఉన్నారు.
యా, చూద్దాం నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ మాట్లాడదాం. Thank you very much Katta Karthik.
Thank you.